అందరికీ నమస్కారం ఇక్కడికి ఈరోజు మనమందరము సూర్యన్న మన పార్టీలో చేరబోతున్నాడు ఇక్కడ ఉండే ప్రజలు కూడా అన్న అభిమానులు ఇక్కడ మనతో మన ఎమ్మెల్యే గారితో కండవాయు వేపించుకొని పార్టీలో చేరబోతుండే శుభ సందర్భంలో అన్న చేరేదానికి ముఖ్యంగా కొవూర్ రమేష్ రెడ్డి అన్న ప్రోత్సాహించి మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఈ పార్టీలోకి అన్నను పీల్చుకొని రావడం జరిగింది కాబట్టి దీనికి ఎందరూ సూర్యన్నకు నేను హృదయ హృదయంగా మన పార్టీలోకి వస్తుండేదానికి మనకు ఎంతో సంతోషంగా ఉంది అన్న ఏ రోజైనా సరే ఈ ఏరియాలో పలాన్ సమస్య ఉంది అని చెప్తే మనమందరం కలిసి అన్నకు సపోర్టుగా ఈ ఏరియాలన్నీ చేయాల్సింది ఉంటుంది అటునే అన్న కూడా చాలా సీనియర్ నాయకుడు అన్ననే ఈ ఏరియాలో ఏదైనా పరిష్కరించుకోగలడు ఒకవేళ ఏదైనా పరిష్కరించుకోలేని ఏదైనా సమస్యలు వస్తే ఆ రోజు మనం అందరం కలిసి ఇక్కడ ఏదైనా పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తాం రాజమల్ల శివప్రసాద్ గారికి మా లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు రమేష్ రెడ్డి గారికి మంగారెడ్డి అన్నకు గోగుల్ రెడ్డి గారికి లక్ష్మీదేవి గారికి రెడ్డి గారికి మా నాగేంద్రన్న గారికి అందరికీ ఉదయపూర్వక నమస్కారాలు ఇక్కడికి విచ్చేసిన నా సోదర సోదరీమలు నా అభిమానులు నా నువ్వు నా నమస్కారము ఇప్పుడు జగనన్న చేసిన ప్రతి పని ప్రతి బీద ప్రతి అందరికీ సంతోషదాయకంగా ఉంది కాబట్టి ఈ పథకాలన్నీ ఇలాగే కొనసాగుతూ ఉన్నాయి వేరే ఏ నాయకుడు కానీ ఏమి కానీ చెప్పిన పథకాలను సవ్యంగా అమలుపరిచిన నాయకుడు అంటే ఏకైక నాయకుడు మన జగనన్న కాబట్టి ఉత్తోత్తరాలు కూడా మనకు రాబోయే కాలంలో కూడా ఈ మన నెక్స్ట్ ఐదేళ్లలో కూడా మనకు పథకాలు కానీ మనకు మన శ్రేయోభిలాషిగా మనకి ఏ ఇది కావాలన్నా కూడా చేయగలిగేవారు మన నాయకుడు జగన్ అన్న మాత్రమే మనకు అట్లనే స్టేట్లో జగన్ అన్న మన రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఊర్లో మనకు అందరికీ అన్ని కులాలకు అన్ని వాళ్ళకు అన్ని వర్గాల వారికి కూడా అన్ని రకాల సాయం చేస్తున్నాడు ఆయన దా శక్తికి మించి దానం చేస్తున్నాడు కాబట్టి మనమందరం ఆయన మనస్ఫూర్తిగా రేపు రాయబోయే దానిలో ఎన్నికల్లో ఓట్లు వేసి వేయించి పోయిన మెజార్టీ కన్నా అఖండమైన మెజార్టీ తెప్పించి మనమందరం ఆయనకు ఓట్లందరూ వేయించవలసిందిగా కోరుతున్నాము సురేంద్రనాథ్ రెడ్డి అన్న అభిమానులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు శ్రీ విరాశులకు ప్రతి సోదరునికి ప్రతి అమ్మకు వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకు పెద్దలకు ఒకరేమిటి పేరు పేరున మనిషి మనిషికి మీ బిడ్డ లాంటి రాచమంలో శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఉన్నాడు మొట్టమొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన పట్ల ఆకర్షితుడై పేద ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన సహాయానికి ముగ్ధుడై ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మనం చేసిన అభివృద్ధికి ముచ్చటపడి వ్యక్తిగతమైనటువంటి మానసిక విశాలతతో ప్రతి కులాన్ని ప్రతి మతాన్ని ప్రతి వర్గాన్ని మనము దగ్గరికి తీసుకునే విధానానికి సంతోషపడి నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేత పట్టి ఈ ప్రజలు నియోజకవర్గం యొక్క అభివృద్ధిలో భాగస్థుని కావాలి ముఖ్యంగా ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీని ఎంతో అభివృద్ధి జెండా చేసింది ఇంతకు రెండింతలు అభివృద్ధిని చేసుకునేందుకు నేను కూడా ఒక పాత్రధారిని కావాలి అని చెప్పి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న స్థాపించినటువంటి జెండాకు ఆకర్షితుడై ఈరోజు మన పార్టీలో చేరుతూ ఉన్న సూర్యన్నకు హృదయపూర్వకంగా ప్రజలు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నా నేటి నుంచి సూర్యన్నను ప్రొద్దు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులుగా నమోదు చేసుకుంటా ఉన్నాం మన హృదయాలలో మన కుటుంబంలో ఒకడు రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఒకడు జగనన్న కుటుంబ సభ్యుల్లో ఒకడు మనలో ఒకడు మనకు అన్నలాంటి వాడు అన్న మన పార్టీలోకి రావడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం కోసం ప్రయత్నం చేయబోతా ఉన్నందుకు ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఒకటికి రెండింతలు బలం పెరిగిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా కారణం దాదాపు ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలోనే స్థానికుడై ఉండి అనేక రకాల సమస్యలతో పోరాటం చేస్తూ స్థానిక పేదరిక మనుషులతో దగ్గరై మమైకమై ఎక్స్ఎమ్మెల్యే రమణారెడ్డి గారికి స్వయాన బావబరిదై చాలా రాజకీయ ప్రాబల్యాన్ని సంబంధ బాంధవ్యాలు కలిగిన మనిషి ఈరోజు మన పార్టీలోకి రావడం అన్నది అది కూడా ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయే ఎన్నికల కంటే ముందు మన పార్టీలో చేరడం నిజంగా మనకు శుభ పరిణామం ఒక మంచి సూచిక ఇది ప్రారంభం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో ఎన్నికల ప్రారంభ దశలో మొట్టమొదటి వాడు మన పార్టీలో చేరడం తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ కూడా ఒక్క మాట మనం చెప్పి వదిలేయాల మన పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ వారు నీకు పన్నెండున్నర లక్షల డబ్బులు ఇస్తాం ఇరవై ఐదు లక్షలు డబ్బులు ఇస్తామని చెప్పి మనల్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తా ఉన్నా మర్యాదస్తులను ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకుండే వ్యత్యాసం ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీలో కూడా ఇంతకుముందు వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువ మెజార్టీ వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీలో ఇంకా ఎక్కువ స్థాయిలో మెజార్టీని సాధిస్తాదనే విశ్వాసం మీరు నాయకులు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను సూర్యులను మన పార్టీలోకి తీసుకొచ్చేదాని కోసం ప్రధానంగా మల్లారెడ్డి చెప్పినట్టు కొవ్వు రమేశ్వర యొక్క పాత్ర ప్రముఖంగా ఉంటుంది కొవ్వు రమేష్ రెడ్డి అన్న ఈరోజు సూర్యుని మన పార్టీలోకి తీసుకొచ్చే కార్యక్రమే కాకుండా నేను రెండు వేల పద్నాలుగు ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా పోటీ చేసినప్పటి నుంచి ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసినప్పటి నుంచి నా గెలుపు కోసం అన్న ఎప్పుడూ శ్రమిస్తూనే ఉన్నారు మనసా వాసా కర్మేణ ఈ ఐదు సంవత్సరాల కాలంలో మా గెలుపు కోసం కానీ మా అభివృద్ధి కోసం కానీ నా యొక్క కీర్తి ప్రతిష్టలు పెంచే కోసం కానీ నాకంటే చాలా పెద్దవాడైనప్పటికీ నాకంటే చాలా సీనియర్ నాయకుడైనప్పటికీ నాకంటే ముందు నేను నిక్కర్లేసుకునే కాలంలోనే వాళ్ళు ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన కుటుంబం రామసుమారెడ్డి అన్న కుటుంబం అట్టి కుటుంబంలో వచ్చిన వారు నన్ను వయసులో చాలా చిన్నవాడైనప్పటికీ కూడా అత్యంత ప్రేమగా నన్ను దగ్గరికి తీసి గౌరవించి నా గెలుపు కోసం మనస్ఫూర్తిగా మనసావాస కర్మేన శ్రమిస్తా ఉండే వ్యక్తి రమేష్ రెడ్డి అందుకే రమేష్ రెడ్డి కుటుంబం మీద నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది అందుకే వారు పిలిచి ఒక్కసారి శివాలయం దేవాలయానికి సంబంధించిన చైర్మన్గా నాకు అత్యంత ప్రీతి పాత్రుడైన కొత్తబిద్దె రఘురామరెడ్డి గారి చేయాలి ప్రసాద్ రెడ్డి అంటే మారు మాట్లాడకుండా అన్న చెప్పిన మాటను శిరోధారంగా భావించి శివాలయం చైర్మన్ చేయగలిగినాం అప్పుడైనా కానీ ఇప్పుడైనా కానీ భవిష్యత్తులో కానీ కొవ్వూర్ రమేష్ రెండం లాంటి అనుభవాన్ని కద్దరికాన్ని ఆ స్థాయి కుటుంబాలు కలిగినటువంటి వ్యక్తుల కుటుంబాలను రాచమన్లు ఎప్పుడు కూడా గౌరవిస్తారు వారి పట్ల వినయ విజేతలతో రాచమండలు ఉంటాడు ఆ కుటుంబం పట్ల కూడా నేను ఎప్పుడు అదే వినయ విజేతలని ప్రదర్శిస్తూ ఉంటా రేపొద్దున భవిష్యత్ కాలంలో కూడా మళ్ళీ ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది మళ్ళీ ఇక్కడ మనం నలభై వేల ఓట్లతో మనం గెలవబోతూ ఉన్నాం నూట ఇరవై నూట ముప్పై శాతం జగన్మోహన్ రెడ్డి రెండవసారి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు మళ్ళీ ఐదు సంవత్సరాలు మన ఈ ప్రభుత్వ నియోజకవర్గంలో సముచితమైన స్థానాన్ని ఎవరికెవరికి అయితే ఇవ్వాలనో వారందరికీ కూడా ఇటువంటి పెద్దల సలహాలు తీసుకొని సంప్రదించే రాజకీయ ప్రయాణాన్ని ముందుకు రాజ్యమో కొనసాగిస్తాడని చెప్పి ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో సూర్యంగా సంబంధించిన యువత ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా నా సోదర సమానులుగా భావించి వారి యొక్క అభివృద్ధి కోసం రాజకీయ అభివృద్ధి కోసం మన మిమ్మల్ని ప్రోత్సహిస్తానని చెప్పి మాట ఇస్తూ స